నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ 2025 నవంబర్ 7వ తేదీ శుక్రవారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. అన్ని విషయాలు అయితే మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశిచక్రంలో రెండవ రాశి వృషభ రాశి. ఈ వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక వృషభ రాశి వ్యక్తులకి నూతన పరిచయాలు అనేవి ఏర్పడబోతూ ఉన్నాయి. మీరు కొత్త పనులను రేపటి రోజున చేపడతారు. సంఘంలో మీకు గౌరవ మర్యాదలు అనేవి పెరుగుతాయి. విలువైన సమాచారం ఒకటి తెలుస్తుంది. కాంట్రాక్ట్లు కూడా లభిస్తాయి. ఆధ్యాత్మిక చింతన బాగా పెరుగుతుంది. ఉద్యోగాలలో నూతన ఆశలు పెరుగుతాయి. మీకు ఉద్యోగంలో ఉన్నతాధికారుల నుండి కొన్ని బాధ్యతలు కూడా పెరుగుతాయి. లక్ష్యాలను అప్పగించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. వృత్తి వ్యాపారాలలో యాక్టివిటీ బాగా ఏర్పడుతుంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ప్రముఖులతో సన్నిహిత సంబంధాలు కూడా ఏర్పడతాయి. అదనపు ఆదాయ ప్రయత్నాల వలన మీరు ఆశించిన లాభాలు కలుగుతాయి. ముఖ్యమైన వ్యవహారాలు రేపటి రోజున సంతృప్తికరంగా పూర్తి చేస్తారు. కుటుంబ జీవితం కూడా రేపటి రోజున సంతోషంగా సాఫీగా సాగిపోతుంది. నిరుద్యోగులు శుభవార్తలను వింటారు. ఆకస్మిక ధన ప్రాప్తికి అవకాశము ఉంటుంది. రేపటి రోజున వృషభ రాశి వారికి వ్యాపారపరంగా అనేక ప్రయోజనాలను మీరు పొందుతారు. కానీ ఎవరైనా మీ వ్యక్తిగత సంబంధాలలో చీలిక సృష్టించడానికి ప్రయత్నించవచ్చు. కాబట్టి ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడాలి. కుటుంబ బాధ్యతలు అన్నిటినీ కూడా మీరు నెరవేర్చడంలో విజయాన్ని సాధిస్తారు. మీకు సాయంత్రం కుటుంబంతో వినోదాన్ని ఆస్వాదిస్తూ గడుపుతారు. కుటుంబ ఆస్తికి సంబంధించినటువంటి వివాదాలు ఏమైనా మీరు పడుతుంటే వాటికి మీకు ఇప్పుడు విముక్తి లభిస్తుంది. మీకు ఆస్తి సంబంధ లాభం కలుగుతుంది. అది మీకు ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. వృషభ రాశి వ్యక్తులకి రేపటి రోజున వ్యాపార విషయాలలో జాగ్రత్తగా వ్యవహరించడం లాభదాయకంగా మారుతుంది. రేపటి రోజున ఆధ్యాత్మిక ధోరణి మీ మనస్సుకు శాంతిని ఇస్తుంది. వృషభ రాశి వారికి రేపటి రోజున ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వ్యక్తులు రేపటి రోజున మీరు లక్ష్మీదేవికి కుంకుమార్చన చేయిస్తే మీ కోరికలు వెంటనే తీరుతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలని మీరు తెలుసుకోవటానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.